అందరికీ నమస్కారం. టమాటా రైస్ ఎలా చేయాలో చూసేద్దాము. ఒక కప్పు రైస్ తీసుకున్నాము. ఒక టమాటా అయితే సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టేసుకోవాలి. నాలుగు పచ్చిమిర్చి, ఒక ఐదు ఆరు ఎల్లిపాయలు పొట్టు తీసి సన్నగా కట్ చేసి పెట్టేసుకోవాలి. ఒక ఉల్లిపాయ, ఇలా టమాటా అయితే సన్నగా పొడవుగా అయితే తప్పనిసరి కట్ చేసుకోవాలి, చాలా బాగుంటుంది. ఇంకా ఇలా కొంచెమే ఆయిల్ పోసేసి ముందు ఎల్లిపాయలు వేసుకోవాలి సన్నగా కట్ చేసి నాలుగైదు. తర్వాత సగం స్పూన్ సాజీరా, ఒక లవంగ, ఒక ఇలాచి పట్ట వేసి అవి వేగిన తర్వాత ఉల్లిపాయ వేయాలి, కాజు వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి పీసులు వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత మనము టమాటా ఒక టమాటా పొడవుగా సన్నగా కట్ చేసేసుకొని ఈ పీసులు కూడా వేసి కొంచెం సాల్ట్ వేసి మంచిగా మగ్గనిచ్చేయాలి. సాల్ట్ వేయడం వల్ల ఈ తాలింపు మంచి టేస్ట్ ఉంటుంది. ఇంకా తర్వాత రెండు టమాటాలు ఈ రైస్కి అయితే పేస్ట్ చేసాము, ఈ పేస్ట్ వేసేసుకోవాలి. ఇది మంచిగా కొంచెం ఆయిల్ తేలే వరకు ఉడికించుకోవాలి. టమాటా పచ్చి వాసన పోయే వరకు ఉడకనివ్వాలి. ఇంకా ఇప్పుడు మనము రైస్ వేసేసుకొని మంచిగా టమాటా గుజ్జు అంతా రైస్కు పట్టేలాగా కలిపేసుకోవాలి. కొంచెం సేపు మన్ తక్కువ మంట మీద మనం కలిపి మూత పెట్టేసుకోవాలి. ఈ టమాటా ఫ్లేవర్ అంతా మనకు రైస్కు పట్టుకుంటుంది టేస్ట్. ఇంకా త మళ్ళీ కొంచెం సాల్ట్ వేసుకోవాలి రైస్కు సరిపడా. ముందైతే తాలింపులో కొంచెం వేసాము. ఇంకా మనము సగం స్పూను గరం మసాలా వేసుకోవాలి, సగం స్పూను జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. వేసేసుకొని మంచిగా రైస్కి అంతా పట్టేలాగా కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత ఒక రెండు స్పూన్ల నెయ్యి అన్ రైస్ మీద మొత్తము కలిసేలాగా పోసేసి కలుపుకుంటే tasty tasty tomato rice ready అయిపోతుంది. ఈ టమాటా రైస్ ఒకటే కాకుండా పిల్లలు, చిన్న పిల్లలు స్కూల్కి వెళ్ళే వాళ్ళకైతే పుదీనా రైసు, కొత్తిమీర రైసు, క్యాప్సికమ్ రైసు చాలా రకాలు చేసి పెట్టవచ్చు. కర్రీ కలుపుకోవడం పిల్లలకి చాలా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఇలాంటి రైస్ చేయడం వల్ల వదిలిపెట్టకుండా తింటారు, కలుపుకోవడం ఏమి ఇబ్బంది ఉండదు. గోంగూర రైస్ కూడా అన్ని వెరైటీస్ తిన్న వాళ్ళే.